దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మేము వివరించుచున్న సంగతులలోని సారాంశమేదనగా, మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు. ఆయన పరిశుద్ధాలయమునకు అనగా మనుషుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండి పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుని ప్రధాన యాజకుడిగా పౌలు వివరిస్తూ వచ్చాడు. గత అధ్యాయాల్లో మనం చూసుకుంటూ వచ్చాం. పాత నిబంధన ప్రకారము కొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు వచ్చాడని. అయితే పాత నిబంధనలో లేవీ గోత్రం నుండి యాజకులు, ప్రధాన యాజకులు వస్తే, ఇది యూదా గోత్రం నుంచి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. సో అందుకనే ఆ కారణం చేత యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనమంతా కూడా, యేసు రక్తము చేత విమోచింపబడిన మనమంతా కూడా యాజకులం అయ్యాం. అదే పాత నిబంధన ప్రకారము యాజకత్వం అంటే కేవి కేవలం లేవి గోత్రికులే అవుతారు. ఇప్పుడు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి విమోచింపబడిన వారంతా యాజక ధర్మం చేయటానికి అర్హులయ్యారు. సో మన ప్రధాన యాజకుడు పాత నిబంధనలో ఉన్నదానికంటే ఎంత గొప్పవాడు అనే విషయాలు ఇక్కడ తెలుస్తుంది. పాత నిబంధనలో భౌతికమైన మందిరాన్ని కట్టారు. మోషే దినాల్లో తాను గుడారాన్ని వేస్తూ వచ్చాడు. అక్షరానుసారమైన ఆజ్ఞల పలకల్ని పొందుతూ వచ్చాడు. తర్వాత భౌతికమైన సేవా ధర్మాన్ని వారు కలిగి ఉంటూ వచ్చారు. జంతు బలులు అర్పిస్తూ వచ్చారు. కాబట్టి ఆ రీతిగా అది బలహీనంగా ఉందన్నమాట. అందుకనే ధర్మశాస్త్రము దేన్ని చేయజాలకపోయినా దాన్ని దేవుడు తన కుమారుని ద్వారా జరిగించాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు త్వరగా చదవండి.
శరీరమును అనుసరింపక
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకున్నట్లు
ఆత్మను అనుసరించి మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి
మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడినట్లు
నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము
పాప పరిహారము నిమిత్తము
దేవుడు తన సొంత కుమారుని
పంపి
పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
పంపి వెరీ గుడ్. కాబట్టి పాపానికి ఏం చేశాడు? అది కదా మన పాప పరిహారం ధర్మశాస్త్ర ప్రకారమే జరిగింది. ధర్మశాస్త్ర ప్రకారం జరిగిన తర్వాత ఇప్పుడు శరీరాన్ని అనుసరించక ఆత్మను అనుసరించి నడుచుకునేటట్లుగా యేసుక్రీస్తు ప్రభువుని ఏం చేశాడంటే లోకానికి దేవుడు పంపించి తన శరీరంలో, పవిత్రమైన శరీరంలో మన పాపమునకు శిక్ష ఒకే మారు విధించి మనల్ని అందరినీ కూడా పాప శాపాల నుంచి విడిపించి ఇప్పుడు ఆత్మ సంబంధమైన సేవ మనం చేయాలన్నమాట. బలు మనం బలులేమో అర్పించట్లేదు కదా, ఏం చేయమన్నాడు? కేవలం ప్రార్థన చేయాలి. మన ప్రార్థనకి ఆధారం పరిశుద్ధత. మనకి పరిశుద్ధత ఎట్లా కలిగింది? యేసు రక్తం ద్వారా మన పాపాలని కడిగాడు కదా. విశ్వాసం ద్వారా యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల్లో, యేసు ప్రభు బలియాగంలో విశ్వాసం ఉంచుట ద్వారా నీతిమంతులు, కడుగుట ద్వారా పవిత్రత వచ్చింది. విశ్వాసము ద్వారా యేసు ప్రభు మరణ పునరుద్ధానాలందుల విశ్వాసం ద్వారా, రక్త నిబంధన ద్వారా మనకేమొచ్చింది? నిబ నీతి వచ్చింది కదా. నీతిమంతులము పరిశుద్ధులము అయ్యాము. అలాగా ఇప్పుడు ఆత్మ సంబంధమైన పరిచర్య మనం చేయాలి. అయితే పాత నిబంధనలు ఇప్పుడు చదువుకున్న వచనాలన్నింటిలో ఏముందయ్యా అంటే, కొంతమంది మీలో ఉన్నవారు గ్రహించుంటారు. సో దీంట్లో ఏముందంటే పాత నిబంధనలు అంతా భౌతికంగా కట్టబడింది. నేటి దినాల్లో యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని కడుతున్నారు. సంఘాన్ని భౌతికమైన పదార్థాలతో కట్టట్లేదు, కానీ ఆత్మ సంబంధమైన వాటితో కడుతున్నాడు. దానికి ఆధారం ఏంటి? సంఘానికి. సంఘం అంటే ఎవరు? సంఘం అంటే గోడలు కాదు. మా సంఘం ఎంత బాగుందో చూడండి, ఎంత పెద్దదో చూడండి, మా చర్చి ఎంత పెద్దదో చూడండి. అదే చాలామంది చర్చిలు చూడటానికి వెళ్తూ ఉంటారు. లోకంలో గుళ్ళు గోపురాలను చూడటానికి వెళ్తారు. దానిలో దేవుడు ఉన్నాడా లేదా, సో దైవికమైన విషయాలు ఇక్కడ నేర్చుకుంటున్నామా లేదా, దేవుని ఇక్కడ ఆత్మతో సత్యంతో ఆరాధిస్తున్నామా లేదా, ఇక్కడ చేయబడే ప్రార్థనలు దేవుడి దగ్గరికి వెళ్తున్నాయా లేదా, మనము యేసు ప్రభు యొక్క ఆత్మ ద్వారా వాక్యానుసారంగా దినదినము కట్టబడుతున్నామా లేదా అనేది లేదన్నమాట. కాబట్టి ఇక్కడ మొదటి వచనంలో ఏముందంటే, ఆయన పరిశుద్ధాలయమునకు అనగా మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండి పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడై.
ఉండెను. కాబట్టి ఇక్కడ బలి అర్పించి ప్రధాన యాజకుడిగా రక్తాన్ని చేతపట్టుకుని పరలోకంలో దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉండి తన కార్యాన్ని తన ఆత్మ ద్వారా ఇక్కడ జరిగిస్తున్నాడు. తర్వాత తన ఆత్మ కూడా, ఆ ఆత్మ అదృశ్యమైన శక్తి కాబట్టి దృశ్యమైన తన సేవకుల్ని ఏర్పరచుకుంటున్నాడు. ఆ సేవకులు ఆత్మను అనుసరించి ఆత్మశక్తితో ఆ సంఘాన్ని, సంఘ నిర్మాణం జరిగేలాగా ఉండాలి. ఇప్పుడు నేనున్నాను, మన సంఘంలో యాభై మంది ఉన్నారు, అరవై మంది ఉన్నారు. అందరూ కూడా లోబడరు, అందరూ కూడా ఆత్మ స్వాధీనంలోనికి రారు. కనీసం కొంతమంది ఉన్నప్పుడు ఏమవుతుందంటే వారిని కట్టడానికి, వాక్యానుసారంగా విశ్వాసంలో కట్టడానికి, సేవలో వారు దైవ చిత్తానుసారమైన సేవ చేసేవారికి సిద్ధపరచడానికి, ఈ విధంగా పరిశుద్ధాత్మే ఇక్కడ సేవకులను వాడుకుంటాడు అన్నమాట. ఎవరిని కట్టడానికి? మిమ్మల్ని కూడా వాడుకుంటాడు. మీలో కూడా పరిశుద్ధాత్మ ఉన్నాడు, నాలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కాబట్టి మిమ్మల్ని కూడా సంఘక్షేమం కొరకు, సంఘ నిర్మాణం కొరకు అందరినీ కూడా వాడుకుంటాడు. అది చూసుకోవాలి. నేటి దినాల్లో ఏమవుతుందంటే ఇప్పుడు కొరింథీ సంఘం కట్టబడలేదు. కొరింథీ సంఘం కలహాలు, విభజనలు, విభేదాలు, గ్రూపులు, ఇవన్నీ కూడా గొణుగులు, సొణుగులు, శరీరతత్వం ఉంది, కట్టబడింది అది. అందుకనే పౌల్ని వాడుకున్నాడు సంఘాన్ని కట్టడం. అనేకమైన సంఘాల్లో అనేకమైన సంఘాలకి పత్రి పత్రికలు రాస్తూ వచ్చారు. ప్రతి సంఘంలో కూడా ఏమున్నాయండి? లోపాలు ఉన్నాయి. ఈవెన్ ప్రకటన గ్రంథంలో కూడా దేవుడు బయలుపరిచిన ఏడు సంఘాల్లో కూడా లోపాలు ఉన్నాయి కదా. ఏడు సంఘాల్లో కూడా లోపాలు. దేంట్లో లోపం లేదు? స్మర్ణలో లేదు, ఇంక దేంట్లో లేదు, ఫిలదెల్ఫియాలో లేదు. ఓకే, అయితే నువ్వు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో అని హెచ్చరిక మాత్రం ఉంటుంది. సో అలాగా చేసేది ఏం చేయాలి? నిలకడగా చేస్తూ రావాలి. ఈ నిలకడగా మనకు కొన్నిసార్లు కొంతకాలం ఒక పది రోజులు వెళితే పదకొండో రోజులు కొద్దిగా నీరసం వస్తుంది, లేకపోతే డైవర్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కనుక ఈ ఆత్మీయ జీవితంలో నిలకడ అనేది కావాలి. ఓకే, ఈ శరీరాన్ని కూడా, శరీర విషయంలో ఈ శరీరం మనం దేవుని సేవకి, సంఘ నిర్మాణానికి వినియోగించకుండా వచ్చే ఆటంకాలన్నింటినీ కూడా అధిగమించాలి, జయించేలాగానే ఉండాలి. చాలామంది ఇలా లేరు, కొంతమందే ఉంటున్నారు అన్నమాట. సో కాబట్టి ఆనాడు మోషే వాటి వాడుకున్నాడు మందిర నిర్మాణం కొరకు. ఆనాడు అనేక మంది బెసలేలును ఇంకెవరిని వాడుకున్నాడు? ఆ అహోలియాబు ఆయన వాడుకున్నాడు. తర్వాత అనేక మంది స్త్రీలను వాడుకున్నాడు. వారంతా కూడా ఏం చేశారంటే అప్పుడు బట్టతో చేయబడిన గుడారం కాబట్టి అవన్నీ కూడా వాళ్ళు తయారు చేస్తూ వచ్చారు. బంగారం పొదిగిస్తూ వచ్చారు, వెండి పొడుగు పొదిగిస్తూ వచ్చారు, చెక్క పని చేయవలసి వచ్చింది. ఇవన్నీ కూడా ఎవరు చేశారు? అందరూ చేయాలి. సంఘంలో మనల్ని కూడా పరిశుద్ధాత్మ వాడుకునేటట్టుగా చేయాలి. మేము అందుకని ఏంటంటే అడ్డదిడ్డంగా ఎవరికంటే వాళ్ళకి చెప్పము అనమాట. ముందు ట్రైనింగ్ ఇస్తాము. అయితే వాళ్ళకున్న సామర్థ్యాలు ఏంటి, వారిని పరిశుద్ధాత్మ ఏ విషయంలో ఎలా వాడుకుంటాడు అలాగే సిద్ధపరిచి వాడుకోవడం జరుగుతుంది. అయితే ఈ యాజక ధర్మం అనేది అందరికీ ఇచ్చాడు. ప్రార్థన నేను చేయనంటే కుదరదు, ఆరాధన నేను చేయనంటే కుదరదు, సువార్తకి నేను వెళ్ళనంటే కుదరదు. ఒకటి ఏంటంటే మన శరీరాన్ని ఉపయోగించకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పేతురు అపోస్తలుని యేసుక్రీస్తు ప్రభు ఉన్నంతకాలం వాడుకోలేదు, వారు ఏం చేయలేకపోయారు కూడా. ఎందుకంటే శరీరతత్వం ఉంది, లోక మర్యాదే వారిలో ఉంటూ వచ్చింది, వారు సేవ చేయలేకపోయారు. యేసు ప్రభువుకున్న మనసు వారికి లేదు, యేసు ప్రభువుకి ఉన్న ఆ గ్రహింపు వారికి లేదు. యేసు ప్రభు ఎలా కట్టబోతున్నాడు? మోషే ఎలా కట్టట్లేదు. మోషే విధానం అంతా మార్చడానికి వచ్చాడు. ఇప్పుడు ఆత్మీయంగా కట్టబోతున్నాడు. ఇది శాశ్వతంగా కట్టబోతున్నాడు, కూలిపోకుండా కట్టబడుతున్నాడు. సొలొమోను కట్టిన మందిరం సైతం ఏమైంది? కూలిపోయింది, కూలగొట్టు కూలిపోయింది. అయితే ఇది మనమే కూలగొట్టుకుంటాం, నన్ను నేనే కూలగొట్టుకుంటాను. క్రీస్తుకి విరోధంగా ప్రవర్తించానంటే ఏమవుతుంది? అట్లా సంఘాల్లో కూడా విభజన లేకుండా చూడాలి. నా సంఘంలో ఇంత ఉన్నాను కాదు, అది ఎలా కట్టబడుతుంది, ప్రతి వాళ్ళు ఎలాగ యాజక ధర్మం చేస్తున్నారు, ఎలాగ వారికి ఉన్న పరిశుద్ధాత్మ ఇచ్చిన సామర్థ్యాన్ని ఒక్కొక్క ఒకరికి ఒకరినొకరు కట్టబడటానికి ఎలాగ ఒకరికొకరు వినియోగింపబడుతున్నారు అనేది చూసుకోవాలి. అందుకనే ఈ సంఘంలో ఉన్న ఈ సేవకులు సరైన గ్రహింపు కలిగి ఉండాలి. అదే నెలలో అపోస్తలుడు పౌలు ఒక్కడే కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేశారు? స్థానిక సంఘాల్లో కూడా ఉండొచ్చు, సహోదరులు ఉన్నారు, సేవకులు కూడా పాస్టర్లు అనేవారు ఉన్నారు. మరేమైంది? ఏం లేదు. సో అట్లా కాకుండా పరిచర్య యథార్థమైన విధానంలో జరగాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఎంతో చేశాడు, చేసి ఆ కట్టబడటానికి కావలసిన శక్తి సామర్థ్యాలన్నీ కూడా ఇచ్చాడు. పునాది తానే, తాను ఎవరండి? సంఘానికి మూలరాయి. అపోస్తలులు ఎవరండి? పునాది.
పునాది
కాబట్టి మనం ఎవరండి? సజీవ రాళ్ళు.
సజీవ
రాళ్ళు అంటే ఎవరండి? స్థిరంగా ఉండేవారు.
జీవం కలిగిన వారు. ఏ జీవము? నిత్య జీవం. కాబట్టి ఆ విధంగా ఉండాలి. తర్వాత మూడవ వచనంలో ప్రతి ప్రధాన యాజకుడు అర్పణలను బలులను అర్పించుటకు నియమింపబడును. అందుచేత అర్పించుటకు ఈయనకు ఏమైనా ఉండుట అస ఆవశ్యకము అవశ్యము. ప్రతి ప్రధాన యాజకుడు అర్పణలను బలులను అర్పించుటకు నియమింపబడును. ఇక్కడ పాత నిబంధనలో ఎందుకయ్యా ప్రధాన యాజకుడు అంటే బలులు అర్పణలు అర్పించటానికి నియమింపబడ్డాడు. అయితే మన ప్రధాన యాజకుడు అందు అందుచేత అర్పించుటకు ఈయనకు ఏమైనా ఉండుట అసలు. అర్పించుటకు మన ప్రధాన యాజకుడు కూడా ఏముండాలి? ఏమైనా ఉండాలి. ఆ ప్రధాన యాజకుడికి ఏముండాలి? గొర్రెలు, మేకలు, డబ్బులు, గిబ్బులు, బంగారం, వెండి ఉండాలి. ఈ ప్రధాన యాజకుడికి ఏముండాలి? ఈయన దగ్గర గొర్రెలు లేవు, అదంటే బంగారం లేదు, డబ్బు లేదు, ఏం లేదు. కానీ తన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు, తన పవిత్రమైన దేహాన్నే అర్పించుకున్నాడు సంఘ నిర్మాణం కొరకు. మనల్ని అందరినీ కూడా రక్షించడానికి, విమోచించడానికి, యాజక యాజక ధర్మంలోనికి తీసుకురావటానికి, సజీవరాలుగా చేయటానికి, ఆత్మ సంబంధమైన బలులు అర్పించటానికి, నిరంతరము సువార్త చేయటానికి, సంఘ నిర్మాణంలో పరిశుద్ధాత్మ చేత మనవంతు మనము సేవ చేయటం. దినాల్లో చాలామంది వాక్యం వింటే చాలు వెళ్ళిపోతే చాలు, వింటే చాలు వెళ్ళిపోతే చాలు. వాక్యం విను, ఆరాధన చేయి, ఆరాధన వాక్యం చెప్తే ఆరాధన చేయి, వాక్యం విను, ఆ ప్రకారం ప్రార్థన చేయి. తర్వాత ఇంకేదైనా పరిచర్య ఉందా, సంఘంలో చెప్పబడిందా, ఆ పరిచర్య చేయి, అది నాకెందుకులే కాదు. అట్లా తప్పించుకుంటే ఏమవుతుందంటే నువ్వు సాధనంగా ఉండట్లేదు అనేది ఉంటుంది. అలా చాలామంది ఉంటున్నారు. ఇంకా నాయకత్వం సరిగ్గా ఉన్నప్పుడు మిగిలిన వారందరూ కూడా చాలామంది నీరసిల్లిపోయే వారు, ఆసక్తి లేని వారుగా ఉంటారు. అక్కడ ఆసక్తి సరిగ్గా ఉన్నప్పుడు విశ్వాసులకి ఇక్కడ నాయకత్వం సరిగ్గా ఉండదు. కాబట్టి ఆ విధంగా కాకుండా జాగ్రత్తగా ఉండాలి. మన యేసుక్రీస్తు ప్రభుకి ఏమున్నాయండి? పాత నిబంధనలో ఉన్న ప్రధాన యాజకులకు ఉన్న వస్తువులు వంటి జంతువులు వంటివి లేవు. ఏమున్నాయండి? దానికంటే అమూల్యమైనది యేసుప్రభు రక్తం. అందుకనే పేతురు ఈ గ్రహింపు తర్వాత పొంది ఆయన రాస్తాడు. చూడండి ఒక మాట, మొదటి పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. దయచేసి ఎవరైనా త్వరగా చదవండి.
అమూల్యమైన రక్తము చేత అనగా
అమూల్యమైన రక్తము చేత అనగా
నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత
గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మనలను
విమోచించబడితిరని మీరు ఎరుగుదురు గదా.
కదా. వెండి బంగారముల చేత మిమ్మల్ని విమోచించలేదు, గొర్రె మేక పిల్లల రక్తం చేత మీరు విమోచించలేదు, అమూల్యమైన క్రీస్తు యేసు రక్తము చేత. పాత నిబంధన యాజకుడు ఏమర్పించేవాడు? గొర్రె పిల్ల రక్తాన్ని. వెండి బంగారాలతో దేవుని సేవ చేసేవారు మందిరంలో. ఇప్పుడు ఏంటండి, వెండి బంగారాలు పక్కన పెట్టుకోండి, వెండి బంగారాలు ఉంటే అవి చూపించుకోకండి. ఈ పేతురే అంటాడు, ఒక ఆయన స్వస్థపరచడానికి అపోస్తల కార్యములు మూడో అధ్యాయంలో మొదటి ఆరు వచనాల్లో తీనవసరం లేదు, తర్వాత చూసుకోండి. వెండి బంగారములు నా యొద్ద లేదు, నా దగ్గర ఉన్నదే నీకు ఇస్తున్నానని యేసు నామమున చేపట్టుకుని ఏం చేశాడు? లే అన్నాడు. లేచి ఏం చేశాడు? నడిచి గంతులు వేసి దేవుని మందిరంలోనికి వెళ్ళి ఆరాధన చేశాడు. ఏది ముఖ్యమైందండి? ఆయనకి ఒక తులం బంగారం ఇచ్చేస్తే కాళ్ళు బాగవుతాయా? దేవుని మందిరంలోనికి వెళ్ళగలుగుతాడా? నేటి దినాల్లో. కాబట్టి మనం దేవుని మందిరానికి రావాలి, దేవుని సేవ చేయాలి. ఒంటరిగా ఉండి చేస్తానని కాదు. ఓకే, సో అట్లా నానా రకాలుగా ఉంటుంది. అవన్నీ కూడా మనం చేయటానికి సిద్ధపడాలి. ఈయనకి ఏమి లేవు కానీ ఏమున్నాయండి? అన్నిటికీ పాత నిబంధనలో ఉన్న సేవకుల కంటే కూడా ఎక్కువ అధికమైనది ఉంది. ఆయన రక్తంలోనే, యేసుప్రభు రక్తంలోనే విమోచన వచ్చింది మనకి, నిత్యమైన విమోచన వచ్చింది, శాశ్వతమైన విమోచన వచ్చింది. తర్వాత పరిశుద్ధాత్మను పొందాం, ఆత్మశక్తితో మనం దేవుని సేవ చేస్తున్నాం. తర్వాత నాలుగో వచనంలో ధర్మశాస్త్ర ప్రకారం అర్పణలు అర్పించేవారు ఉన్నారు కనుక ఈయన భూమి మీద ఉన్న యెడల యాజకుడై ఉండాడు. కాబట్టి పాత నిబంధనలో శరీర సంబంధమైన వారు వస్తురూపమైన వాటితో సేవించేవారు కనుక వారు భూమి మీద అవసరం. యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఉండవలసిన అవసరం లేదు. కాబట్టి ఆయన పరలోకంలో దేవుని కుడి పార్శ్వమందు అంటే సర్వాధికారము కలిగిన వాడే మన కొరకు నిరంతరం ఏం చేస్తున్నాడంటే విజ్ఞాపన. సంవత్సరానికి ఒకసారి కాదు కానీ నిరంతరము చేస్తున్నాడు. ఐదవ వచనం, మోషే గుడారము అమర్చబడినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడమని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛా ఛాయారూపకమైన గుడారమునందు సేవ చేయుదురు. కొండ మీద చూపిన విధానంలోనే వారు సేవ చేయాలి. కానీ వారి ఇష్టానుసారంగా చేర్చటం కానీ కలపటం కానీ ఏమీ కూడా ఉండకూడదని జాగ్రత్త పడమని చేసినప్పుడు మోషే ఆ రీతిగా శ్రద్ధగా చేస్తూ వచ్చాడు. ఇది ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛాయారూపకమైన గుడారమునందు సేవ చేయాలి. ఇది ఆ గుడారము మోషే ద్వారా వచ్చింది. ఇప్పుడు కొత్త నిబంధనకు కొత్త నిబంధన గుడారానికి అంటే సంఘానికి గుర్తుగా ఉందండి. ఓకే, గుడారము ఈ సంఘాన్ని కూడా గుడారం అని ఎందుకు అంటున్నారంటే, ఈ గుడారం ఎద తీసుకెళ్ళి మధ్యాకాశంలోకి వెళ్ళిపోతాం, లేక ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం, ప్రభుతో సదాకాలం ఉంటాం. ఇది ఇక్కడ ఉండదు. ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు శాశ్వతంగా ఉంటుంది. కదా ఇక్కడ ఉన్నంతకాలం సంఘం కూడా ఏంటిది, గుడారములు ఉంటుందంటే తాత్కాలికంగానే ఇక్కడ. తర్వాత యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు మన ప్రధాన యాజకుడు మనల్ని అందరినీ తన దగ్గరికి తీసుకొస్తాడు. దాని ఇంకా ఎక్కడ ఉంటే అక్కడ, మధ్యాకాశంలో ఉంటే అక్కడ, భూమి మీద ఉంటే ఇక్కడ. ఈ భూమి ఆకాశం గతించిపోయిన తర్వాత నూతన భూమి ఆకాశంలో తానుంటాడు మనం. ఓకే, కాబట్టి ఇది ఛాయారూపకంగా ఉంది పాత నిబంధన. ఈయన అయితే ఇప్పుడు మరీ ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. ఈయనంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రధాన యాజకుని సేవ ఎంత ఘనమైనదో, ఎంత గొప్పదో పాత నిబంధన కంటే, మోషే కంటే కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎవరండి? పౌలు. సో పౌలు యొక్క గ్రహింపు, ప్రత్యక్షత అప్పుడే కాదు కానీ ఇప్పుడు కూడా మనకు అవసరం, తరతరాలకి కూడా అవసరం. దీని ధర్మశాస్త్రం ఎరిగిన వాడు తర్వాత యేసుని అంగీకరించిన తర్వాత నూతన నిబంధన యొక్క ప్రాముఖ్యత, సంఘ నిర్మాణం ఇవన్నీ కూడా ప్రత్యక్షత కలిగిన వాడు. ఇటువంటి వారు సామాన్యంగా ఇప్పుడు ఈ దినాల్లో ఎవరు కూడా ఉండరు అన్నమాట. అందుకనే దేవుడు ఏం చేశాడంటే పౌలు ద్వారా ఈ విషయాలన్నీ తెలియజేశాడు. వీటిని జాగ్రత్తగా చదువుకోవాలి. ఇక్కడ వివరించేవారు, చెప్పేవారు కూడా ఏ ఉద్దేశంతో చెప్తున్నాడో ఏంటనేది సరిగ్గా గ్రహి గ్రహించాలో వద్దా? గ్రహించాలి. సో కాబట్టి మనం కూడా విన్నప్పుడు సరిగ్గా గ్రహించాలి. గ్రహించి ఆ ప్రకారమే మనం దేవుని సేవ చేయాలి కానీ, ఆ ప్రకారమే యేసు ప్రభు పరిచర్యను కనపరచాలి కానీ మనం వేరే రీతిగా చేయకూడదు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనకి క్రీస్తు యేసులో వచ్చిన వాగ్దానాలు ఎటువంటివి? మరి ఎక్కువ మరి ఎక్కువైన వాగ్దానం, మరి ఎక్కువైన వాగ్దానం. కాబట్టి పాత నిబంధనలో భూ సంబంధమైన కనాను, కొత్త నిబంధనలో పర సంబంధమైన కనాను, శాశ్వతమైనది.
ఓకే, సో కాబట్టి ఇటువంటి నియమింపబడిన మరీ ఎక్కువైన నిబంధన. ఎస్, పాత నిబంధన తాత్కాలికం, కొత్త నిబంధన శాశ్వతం, తరతరాలకి ఉపయోగిస్తుంది కదండి. కాదు, ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమింపబడ్డాడు, ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు యేసు రక్తము. అందుకనే యిర్మీయా కూడా ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో రాస్తాడు, ఇది నిత్య నిబంధన అని ప్రవచనం అప్పుడే చెప్తాడు. యేసు రక్తం ద్వారా చేయబడిన నిబంధన ఎటువంటిది? నిత్యమైనది. కాబట్టి ఆ యేసు ప్రభువే మధ్యవర్తిగా ఉన్నాడు. ఎవరికి మధ్యవర్తి? ఈ రక్త నిబంధన మధ్యవర్తిత్వానికి గుర్తుగా ఉంది. దేవునికి, పరిశుద్ధుడైన దేవునికి, పాపి అయిన మానవుడికి. యేసు రక్తం పాపి అయిన మానవుని ఏం చేస్తుంది? పవిత్రపరుస్తుంది. పరిశుద్ధుడైన దేవునితో ఏం చేస్తుంది? సమాధానపరుస్తుంది. దేవుడు పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులే. మనం పరిశుద్ధులు అంటే ఎట్లా? మనం మార్చుకోలేం. అయితే యేసు రక్తం ఏం చేసింది? క్షమించి కడిగి పవిత్రపరిచి పాపశాపాల నుంచి విమోచించి దేవునితో సమాధానపరిచి. ఈ సత్యాలు సరిగా నమ్మాలి. శ్రేష్టమైన ఇంకోటి ఏంటి? శ్రేష్టమైన శాస సేవకత్వం. మొదటి ఏంటి? శ్రేష్టమైన వాగ్దానాలు. రెండవది ఏంటి? ఎక్కువైన నిబంధనకు మధ్య, పాత నిబంధన కంటే ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి.
నిబంధన
మూడోది ఏంటి? శ్రేష్టమైన సేవకు.
సేవకు.
మనం కూడా సేవ చేస్తే ఇది శ్రేష్టమైనది. పాత నిబంధన కంటే కూడా ఎన్నో రెట్లు శ్రేష్టమైనది. మరి చేస్తున్నామా అని అంటాం. అలా లేకుండా విధేయతతో జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ ఏడవ వచనంలో ఏలైనగా మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండ నేరదు. మొదటి నిబంధన లోపం ఉంది కాబట్టి దేవుడు దేవుడు ఏం చేశాడంటే రెండవ నిబంధన, కడపటి నిబంధన, ఆఖరి నిబంధన యేసు రక్తం ద్వారా చేశాడు. ఇదేంటది? శాశ్వతం. కనుక ఈ నిబంధన కూడా మొదటి మొదటి నిబంధన కంటే కూడా రెండవ నిబంధన ఎటువంటిది? శ్రేష్టం. సో భక్తుని ఆ రీతిగా విమోచించే శక్తి కలిగింది. కాబట్టి ఆ విధంగా దేవుడు క్రీస్తు యేసు తన సేవకత్వం ద్వారా, యాజకత్వం ద్వారా దేవుడు మనకి ఎన్నో ప్రయోజనాలు కలుగజేశాడు. వాటన్నిటినీ మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకుని మనం కూడా యాజక ధర్మాన్ని చేయాలి. ఒక పక్కన మనం పరిశుద్ధాత్మ ద్వారా కట్టబడాలి, రెండో పక్కన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని మందిర నిర్మాణంలో మనవంతు మనం కూడా సహకరించాలి. సంఘాల్లో విభేదాలు ఇవన్నీ కూడా ఉండకూడదు. అవిధేయత, ఆసక్తి లేకపోవడం ఇవన్నీ చాలామందిలో ఉంటాయి. సో కాబట్టి అవన్నీ లేకుండా ఉండాలి. కనుక మనం వీటిని గుర్తుపెట్టుకుని ప్రార్థన చేద్దాం.